ఈరోజు ఏంటి?
అరే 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 పది పది.
తీయమ్మా. రేత్రి పూట వాన, పొద్దున్నే ఎండ.
తీసుకో, చెంబు తీసుకో.
చెమ్మిటి అమ్మా. ఏయ్, ఇటు. వద్దు.
చిన్న గలాసం తెచ్చుకో.
గ్లాస్ తెచ్చుకోపో అమ్మమ్మ. గ్లాస్.
చిన్న గలాస్ ఇవే బుట్టది.
అబ్బాయి గ్లాస్ ఏంటమ్మా? అమ్మమ్మ ఇచ్చింది పో.
మరి చెప్పడం చేస్తున్నాను.
ఎన్ని కేజీలు చేపలమ్మా?
పోయేసేది లేదు, అది పెట్టుకోవాలి, అవసరం లేదు, లేదు అవసరం లేదు.
ఉంది.
మేము అసలు అడుగు ఇంకేముంది?
I love చేపలు. అరే, నా కాలు మీద పోయి పక్క. ఇగో తోకలు కొంచెం కట్ చేయలా.
ఇయ్యా.
ఇది ఒక కత్తి పెట్టి ఇటు పక్క.
నువ్వు కోసుకుంటావు ఉల్లిపాయ పచ్చిమిరకాయలు.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఇంకేం చేయాలి?
మా నీళ్ళు నీళ్ళు పారిపోతున్నాడు మా.
సరిపోతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
అది వాడు అమ్మడు పెట్టే వస్తాడు.
హాయ్, గ్లాస్ తీసుకోమమ్మా.
నేను తీసుకోను, కింద పడు.
అందులో వద్దు, ఇందులో.
ఉప్పు తేమా?
బాగా ఇదే.
అయ్యే, నీళ్ళు మొత్తం పోతున్నాయి.
దాని గురించి ఆలోచించు.
అది కాదు, అమ్మ మొహం నిండా పోసాడు.
దారి దాడి కాడ.
అజో చూడు.
ఊరుకో. సుశాంత్.
తాత బండి వేసుకుని వెళ్తున్నాడు.
పోరా.
పాలే, పాలే.
అరే, వాడి మీద కూడా పోసుకున్నా.
వాడికి నిద్ర వచ్చేదేమో నిద్ర పుచ్చుకున్నాడు.
ఆయ్.
పోయి.
ఇంకేం చేతులు ఎక్కువైనావే.
పగలగొట్టు.
అక్కడ ఎట్లా? నేను ఎట్ట చేసేది?
సాయిటి పని లేట్ అవుతుంది, మళ్ళీ పంపులు అత్తకి.
పెట్టేసి పోయి మీద దాని మీద పెట్టు.
దాంట్లో
చూడు.
కలిపి మొక్కలు వేసిన కొత్త.
కొంచెం గరం మసాలా. కారం లేదు, నిమ్మకాయ లేదు కాబట్టి ఈసారి పెరుగు వేస్తున్నా.
పిల్లడు అన్నారు.
నాన్న కూడా ఉన్నారు. ఇంకేంది, పసుపు, ఉప్పు అంతం వేసేసా.
ఉప్పేసారా?
ఉప్పు వేయాలి, ఉప్పు
చూడు.
ఉంది. కలుపు లేత మొత్తం నిన్ను వేపుతా. వేయి ఇంకొంచెం కొంచెం మళ్ళీ ముక్కకి వద్దులేమో, నిన్న కూడా ఎక్కువైంది, మొన్న కూడా కొంచెం.
చాలు మళ్ళీ.
ఆడే పెట్టుకోవాలి, ఈడ పెట్టుకోవాలి. నూనె వేసానా?
నూనె వేయలే.
వేసాగా.
అక్కడ వేస్తే నిజమే.
కరివేపాకు ఏదమ్మా? ఈ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి. కరివేపాకు లేదా? తింటే కొంచెం. హలో,
ఇదిగోమ్మ కరివేపాకు. మా ఇది.
ఎట్టుకోమ్మ, ఈ పని చేసుకుంటాం.
అందుకే నేను ఫోన్ ఎత్తలే.
ఆల్రెడీ చింతపండు పులుసు పోసేసింది నేను రాకముందే.
ఇది పెట్టావని పెట్టాను మనం.
అవి ఉడకకుండానే పోతున్నాయి, ఎత్తున్నావే.
మరీ ఉడికితే పులుసు పట్టొద్దా?
మరి ఉడికితే ముక్కలు
మొక్కుడికి ఒక్క రావాలి నిన్ను.
పులుసు పోయంగానే వేసేస్తావు ముక్కలు.
ఉడికించిందిలే.
ఇది మొత్తమే సాటి, ఇది మొత్తం వేసేదా? ఎంత అక్కడ చిప్పోదు కానీ
వేసేసాను.
అది అట్లా చెప్తా.
ఎప్పుడు వేసుకుంటాను అన్నావు?
ఇంకేమో
ఇది మూత దీని మీద.
పులుపు పులుపు చూసి చూడరా.
తీ మూత.
మూత అడ్డం పెట్టుకుంటావే.
వడేడి.
వాడ వాడమ్మ కండ.
ఉంటాడు ఏడాడు.
బొంగలు బొంగలు నీళ్ళు బాగా పడతాడు. బొంగలు బొంగలు
అసలు ఉప్పు చూడండి.
ఉప్పు అండి చూడు.
ఉప్పు కాదు, ఉప్పు ఉప్పు ఆత్మస్తున్నాను ముందు మాత్రం ఉండదు. ఉప్పు కూడా.
కారం పడదు ఉప్పు పడి సాల్ట్.
పెట్టేస్తాను. పెట్టేస్తాను. తిప్పు. పులుపు లేకపోతే చేపలు కూర బాగుండదు.
పులుపు ఉండాలి.
చెగొకరా తగ్గించి మళ్ళీ అనుకోవచ్చు. మసాలా లేకుండా ఉప్పు చేశారు. సాయికి వేసుకుని ఒకరు వేయలేదు మనకు కూడా.
అది వద్దు దీంట్లో బాబు.
ఉడికింది ముక్క.
నూనె సరిపోలా?
పోతుంది, చిదురుతుంది ముక్క.
వద్దులు ఖర్చుగా.
ఊరిని ఉడికి ఇందాక నేను ఎందుకు వేసా అంటే నువ్వు?
ఏంటిది? చిన్నులపాయ.
పేస్ట్.
అప్పుడే వేసేది కదిపి తీయదు.
మూత పెట్టు.
ఊరిని ఉడికింది బాబు.
కూర ఉడకటమే కానీ ముక్కలు ఏముంది?
ఇది మనం తయారు చేసుకోవడమే లేట్ కానీ.
అయిపోయింది.
అదిగో తెస్తున్నాను నీ దగ్గరికి.
పంపులు వచ్చిన రోజు గత్తర గత్తరగా ఉంటుంది అసలు.
కుక్క పడుకుందండి రాత్రి దీని మీద.
అవునా?
అంతటా పడుతుంది ఒక రోజు ఉందా మర్చిపోలేదు. కాలకాడ వేసుకుంటా. అది ఎటు పోయింది?
ఏంటి తీసుకో.
గంటి తీసుకో.
రే ఎందుకురా
చూడు చూడు చూడు.
వాడు పట్టుకుంటాడు. ఎందుకు పడేస్తా? నీళ్ళు పోతా నీకు?
ఇదిగో, ఇవన్నీ కింద వేస్తున్నాడు కింద.
అరే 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 అరే.
ఇంకేంది అంటే నువ్వు కొని పెట్టమాకండి.
ఆ.
కొని పెట్టొద్దు.
ఆ.
అది అన్ని కింద వేసాడు చూడమ్మా.
బాగుందని ఇప్పుడు ఉప్పు తక్కువైందా? చిన్నగమ్మా. పులుసేమో ముక్కొద్దు.
అన్నాడు ఆడేసి అవుతుందండి.
వస్తున్నాను అన్నావు అందుకని ఏమన్నా ఉన్నట్టు.
కొంచెం.
ఎందుకు? బాగుందా? నిజం చెప్పు, దగ్గర పెట్టుకో. ఒకటే ముళ్ళు అన్నాడు మా నాన్న. దీనికి ఒకటే ముళ్ళేనా? ఈసారి నిమ్మకాయ బదులు పెరుగేసి, నిమ్మకాయ లేదు, మొన్న నిమ్మకాయ వేసా. ఉప్పే కొంచెం తగ్గింది. మొన్న జస్ట్ మిస్ గొంతులో ఇరుక్కుంది, వచ్చేసింది అమ్మటిని, లేకపోతే నా
జాగ్రత్తగా తిను.
కేజీ 200 అంట.
బొచ్చులు.
అయ్యాయి బొచ్చులు.
పులుసుకేమో ఇది బాగుండిద్ది, ముక్కకేమో ఏపుడు ముక్క బాగుండిద్ది. దా ఐస్ క్రీమ్ తెచ్చుకున్నాం దా. సరే పో.
నేను కూడా.
కుల్ఫీ ఉందా?
దేవులాడు దేవులాడు 10 తీసుకో.
10.
కుల్ఫీ అని అడిగావు, తీపిచ్చింది. అది కాదని మరి 10 తీయముంది.
ఎందుకు ఇది? నేను మొన్నే అడిగాక మొన్నే. నీకు కూడా కుల్ఫీనా?
5 స్టార్ తీసుకో.
ఏంటిది?
ఎన్నమ్మా?
ఇంకేం వద్దా?
చాకోబార్ తీసుకో.
చాకోబార్ వద్దు, అది 10 రూపాయలు తీసుకోండి.
ఐలో ఉంటే చూడు.
ఎన్ని ఇంక ఇచ్చారా?
మా నాన్న తింటున్నావా?
వద్దంట.
చెప్పాడు వద్దు.
చాకోబార్ 10 అంటుందా?
అయ్యి అది కూడా ఇయ్యి.
20 చాకోబారు.
ఈమా?
10 తీసుకో ఏదో ఒకటి.
ఇది తీసుకో శ్రీకాంత్.
ఇదిగో ఇది తీసుకో తీసుకో.
అదేంది అబ్బాయి అడిగింది తీసుకో.
అదే చాకోబారే.
చాకోబారే అడిగింది.
ఇదిగో.
ఏం అడిగాడు?
తీ.
ఎన్ని తీసుకున్న కప్పులు?
3.
40.
లిల్లీ పువ్వు ఇక్కడ ఉందిరా. అయ్యో, వాటి
70.
తీసుకో.
తీసుకో. ఈ చెల్లు ఏముంది?
ఎవరి చెల్లి వాళ్ళకి ఇస్తావా?
ఏమి తీసుకో. కానీ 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 కానీ
ఇంక దారి
ఈ 30 అమ్మ, ఈ 40, 70.
దా.
దా.